నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు మనం చూసుకుంటే జనాభా పెరిగిపోతూ ఉన్నారు. అలాగే ప్రవాసులను ఎంత నియంత్రించాలన్నా వారిపైన ఎన్ని నిషేధాలు విధించినా కానీ కువైట్లో ప్రవాస జనాభా రోజు రోజుకు పెరిగిపోతూ ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో రెండు వేల ఇరవై ఐదులో కువైట్ జనాభా ప్రస్తుతం మనం చూసుకుంటే యాభై లక్షలకు దాదాపు అయితే చేరుకుంది. రెండు వేల ముప్పైలో కువైట్ జనాభా యొక్క అంచనా యాభై ఆరు లక్షల నలభై వేలకు చేరుకుంటుందని చెప్పేసి ఐదు పాయింట్ ఆరు నాలుగు మిలియన్లకు చేరుకుంటుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు కంటే ఐదు లక్షల ముప్పై వేల మంది జనాభా కువైట్లో పెరగనున్నారు. అలాగే కువైట్లో వార్షిక జనాభా పెరుగుదల రేటు అంటే కువైట్లో ప్రతి సంవత్సరం మనం చూసుకుంటే జనాభా పెరుగుదల రేటు లక్ష మందిగా ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రతి సంవత్సరం కువైట్లో లక్ష మంది జనాభా పెరుగుతూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య జనాభా శాతం భారీగా పెరిగిందని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదుకు కువైట్లో జనాభా పెరుగుదల ముప్పై ఆరు లక్షలైతే పెరగడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కువైట్లో జనాభా ముప్పై ఆరు లక్షల మందికి పైగా పెరిగారని చెప్పేసి రాబోయే రోజుల్లో అది ఇంకా మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. దీనికి అనుగుణంగానే ప్రజలకు మౌలిక సదుపాయాలు కానీ, నీరు కానీ, విద్యుత్ కానీ, నిత్యావసర సరుకులు కానీ అన్నీ అందించాల్సిన బాధ్యత కువైట్ ప్రభుత్వం పైన ఉంది. రాబోయే రోజుల్లో కువైట్ జనాభా విపరీతంగా పెరిగిపోతూ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా కువైట్ ప్రభుత్వం కూడా ముందడుగులు వేసుకుంటూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ ట్రాఫిక్ రద్దీ లేకుండా అన్నీ చూసుకోవాలని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. ముఖ్యంగా కువైట్లో ఉన్న ప్రజలు కార్లు కాకుండా బస్సు రవాణా ఏదైతే ఉందో దాన్ని వినియోగించాలని చెప్పి నివేదికలో వెల్లడించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.